ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను చాచుచు గరములు చక్కగా నీ వైపు చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. మేమరులమై ఉంటిమి మార్గము వీడి, మేమందరము పోతిమి మార్గము వీడి, మేమందరము పోతిమి. ప్రేమ చేనప్పుడు ప్రియతనయు నంపించి క్షేమ మార్గము మాకు ప్రేమను చూపితివి. చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు. నిన్ను నమ్ము పాపులకు వారెవ్వరైనా నీ శరణు జొచ్చు వారలకు వారెవ్వరైనా నీ శరణు జొచ్చు వారలకు ఇనుడవు కేడెంబు నీ జగతిలో నగుచు ఘనపరచుచుందువు ఘనమైన నీ కృప చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక చూచుచున్నాము నీ వైపు.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నాను. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. అందరము కూడా దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పంతొమ్మిదవ వచనం, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు గదా. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈవేళ దైవాంశాన్ని మరి మన పరిశుద్ధ గ్రంథము నుండి ఎంపిక చేసుకుంటున్నప్పుడు అమూల్యమైన క్రీస్తు రక్తం చెబుతారా? అమూల్యమైన క్రీస్తు రక్తం, ప్రెషియస్ బ్లడ్ అనే మాట వాడబడుతుంది. ప్రైస్లెస్ అనే మాట వెల కట్టలేనటువంటిది, అమూల్యమైనది, విలువైనటువంటిది. యేసు ప్రభు యొక్క ఈ పరిశుద్ధ రక్తాన్ని దేనితో కానీ వేటితో కానీ పోల్చటానికి సరిపడనటువంటి పవిత్రమైనటువంటి రక్తం. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను రక్షిస్తుంది, విడిపిస్తుంది అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఈ లోకములో చాలామంది మనం ఉన్నాం. ఒక్కొక్క పర్యాయము అవసరమైనప్పుడు ఒకరి రక్తము ఒకరికి పని చేస్తారు.
గ్రూప్స్ ఉంటాయని మనకు తెలుసు, బ్లడ్ గ్రూప్స్. ఆ సేమ్ గ్రూప్ అయితేనే అది వారికి పనిచేస్తుంది, లేక ప్రమాదం. అన్ని రక్తాలు అందరికీ సరిపడేవి కాదు. కానీ క్రీస్తు ప్రభు లోకములో ఉన్న ప్రతి ఒక్కరికి సరిపడగలిగిన అమూల్యమైనటువంటి రక్తం. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకురారా, యేసుక్రీస్తు యొక్క రక్తము ప్రతి పాపముల నుండి విడుదల చేస్తుందని జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు ప్రభు యొక్క అమూల్యమైనటువంటి రక్తం చేత మనము శుద్ధీకరింపబడుచున్న, కడగబడుచు ఉన్నాం. మనలను శుద్ధి చేయటానికి, పవిత్రపరచటానికి, ఆయన మనలకు జీవము కలుగు చేయటానికి కలువరిగిరిలో శిలువపై తన అమూల్యమైన రక్తాన్ని ఆయన చిందించారు అని పరిశుద్ధ గ్రంథములో సెలవిస్తూ ఉన్నది. మరికొన్ని విలువైన మాటలు మనం పరిశుద్ధ గ్రంథము నుండి మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇక్కడ పేతురు మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదహారో వచనాన్ని చూస్తున్నప్పుడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదహారో వచనం చూస్తున్నప్పుడు, మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకున్నట్టే కదా. మనము ప్రతి నెల కూడా భక్తి శ్రద్ధలతో ప్రభురాత్రి భోజన సంస్కారము అనబడే కమ్యూనియన్ సర్వీసులో మనం పాల్గొంటాం. ఆశీర్వచనపు పాత్రను ఎత్తుకొని ఇది మీ కొరకు చిందింపబడుచున్న నూతన నిబంధన రక్తము అని దీవించి మనకు ఇచ్చినప్పుడు దాన్ని స్వీకరిస్తూ ఉన్నాం. అది క్రీస్తు ప్రభు యొక్క రక్తము అని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనములో దైవవాక్యం ఈ విధంగా మాట్లాడుతున్నది. అయినను మునుపు దూరస్తులైనటువంటి మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. చూసారా, ఇంతకుముందు మనము మన పాపముల వలన దేవునికి దూరస్తులముగా మనం జీవించాం. కానీ క్రీస్తు యేసు క్రీస్తు ప్రభు ద్వారా ఇప్పుడట క్రీస్తు ప్రభు యొక్క రక్తము వలన మనము ఆయనకు సమీపస్థులముగా ఉన్నట్టు యేసు ప్రభు యొక్క రక్తము మనలను ఆయనకు సమీపంగా మనల్ని తీసుకుని వెళుతూ ఉన్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనములో చూస్తున్నప్పుడు, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు అది మనకట మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా కలుగు చేసి శుద్ధి చేయుచూ ఉన్నది. క్రీస్తు రక్తము మనలను శుద్ధి చేసే రక్తముగా జ్ఞాపకం చేస్తున్నది. యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయములో ఏడవ వచనములో చూస్తున్నప్పుడు, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారయ్యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు ప్రభు యొక్క రక్తము, దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు యొక్క రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేస్తుంది అట. ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేస్తుంది. చివరిగా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూస్తే, మేకల యొక్కయు కోడెల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒకేసారి పరిశుద్ధ స్థలములో ఆయన ప్రవేశించాడు. ఎడ్లు మేకలు కోడెలు రక్తము చిందించిన దాని వలన విడుదల లేదు. కానీ క్రీస్తు ప్రభు తన యొక్క అమూల్యమైన రక్తము ద్వారా గుడారములో ఒక్కసారే ప్రవేశించి ఆయన తన రక్తాన్ని మన కొరకు అర్పించాడు. కాబట్టి అమూల్యమైనటువంటి యేసు రక్తం మనం ఆశీర్వచపు పాత్రలో పాల్గొనుట ఆయన మనము క్రీస్తు రక్తములో భాగస్థులము అనే మాట తెలియజేస్తూ, రెండవది దూరస్తులైన మనలను సమీపస్తులుగా చేస్తున్నది అమూల్యమైన యేసు రక్తము. ఆ తరువాత మనం ఆలోచన చేస్తే అది మనలను శుద్ధిగా చేస్తున్నది. ఆ తరువాత వాక్యాన్ని మనం చూచినప్పుడు మనల్ని పవిత్రులుగా చేస్తుంది. చివరిగా తన యొక్క స్వరక్తముతో ఒకేసారి ఆ గుడారములో ప్రవేశించి మనలను ఆయన రక్తము చిందించడం ద్వారా రక్షించాడు. కాబట్టి ఈ యొక్క మరి ప్రాతకాల ఆరాధనలో మనం ధ్యానము చేసినటువంటి రీతిలో యేసు ప్రభు యొక్క రక్తము అమూల్యమైనటువంటి రక్తం. ఆయన రక్తాన్ని మనం ప్రభురాత్రి భోజన సంస్కారము ద్వారా స్వీకరించి శుద్ధీకరించబడి మనమందరము కూడా దేవునికి సమీపస్థులముగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా మరలా తండ్రి నాయనా అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభా. ఇదిగో తండ్రి ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము. శోధనలో తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.